హలో నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. ఇంక ఈరోజు ముప్పైవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై సంవత్సరం బుధవారం. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో ఈరోజు టాప్ అయితే పన్నెండు వందల డెబ్బై రూపాయలు అయితే పడింది. Thousand two hundred seventy rupees అయితే పడింది మదనపల్లిలో టమాటా మార్కెట్లో టాపు. ఇంకా అటు కలికిరి చూసామంటే కలికిరి పదహైదు కిలోల బాక్స్ అయితే ఏడు వందల ఇరవై రూపాయలు టాప్ అయితే పడింది. సెవెన్ ట్వంటీ రూపీస్ టాప్ అయితే పడింది కలికిరి. ఇంక ఇటు అనంతపురం చూసామంటే అనంతపురం కూడా పదహైదు కిలోల బాక్స్ ఏడు వందల ఇరవై రూపాయలు టాప్ అయితే పడింది. సెవెన్ ట్వంటీ రూపీస్ టాప్ అయితే పడింది. ఇంకా అటు పాలకోడు చూసామంటే పాలకోడు పదహైదు కిలోల బాక్స్ ఐదు వందల యాభై రూపాయలు టాప్ అయితే పడింది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ అయితే పడింది. ఇంకా ఇటు హొసూరు చూసామంటే హొసూరు ఇరవై ఐదు కిలోల బాక్స్ తొమ్మిది వందల యాభై రూపాయలు టాప్ అయితే పడింది. Hosur twenty five kilo box nine fifty rupees top అయితే పడింది. ధర అయితే కొంచెం రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. చూద్దాం అంగళ్ళు మార్కెట్ ఏ విధంగా జరుగుతాయనేది. మీరు నా వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న.